హాయ్ ఫ్రెండ్స్, రండి మీకు ఒకసారి కొత్త పండుని పరిచయం చేస్తా. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, వీటిని వచ్చి మా ఊర్లో ఊటి పండ్లు అంటారు. రండి దగ్గరికి వెళ్ళి కోసుకుందాం. ఇక కనిపిస్తున్నాయా? మీ ఊర్లో వీటిని ఏమంటారో చెప్పండి. మేమైతే ఊటి పండ్లు అంటాము. చూసిర్రుగా ఎంత పెద్దవిగా ఉన్నాయో. ఇవి తినడానికి చాలా తీగా ఉంటాయి. పచ్చివైతే కొంచెం ఉగురుండే, కానీ అడవి ప్రాంతంలో పెరిగేటివి కదా, కొంచెం బాగానే ఉంటాయి. ఇది పెద్ద చెట్టు ఇది, కానీ కొద్దిగానే కాస్తుంది. ఇవ్వండి. మీ ఊర్లో వీటిని ఏమంటారు? మా ఊర్లో అయితే వీటిని ఊటి పళ్ళు అంటారు. ఓకేనా? ఇవి సమ్మర్ సీజన్ కాకుండా ఈ సీజన్లోనే వస్తాయి అన్నమాట. ఈ సీజన్ కూడా సమ్మరే. ఇది వచ్చి పచ్చికాయ కనిపిస్తుందా? ఇదైతే పండు. కనిపిస్తుందా? లోపల గింజలు ఉంటాయా? ఇదిగోండి పండ్లు అక్కడ కూడా ఉన్నాయి. Okay bye. ఇది మా అడవి కనిపిస్తుందా? బాయ్.